వ్యాధుల బలాన్ని మీరు లయపరిచే దేవుడు నాయన. అయ్యా నిశ్చయంగా వ్యాధుల బలాన్ని లయపరచు ప్రభా. యేసయ్యా సహాయం దయచేయండి దేవా. అయ్యా మీ నామం అధికారం గల నామం ప్రభా. అయ్యా నాయన నీ నామంలో అడుగుచుండా మా బిడ్డలకి నాయన సంపూర్ణమైన విడుదల దయచే దేవా. అయ్యా సంపూర్ణమైన స్వస్థత దయచేయండి నాయన. అయ్యా వారికి ఎలాంటి బలహీనత లేకుండా మీరు కాపాడండి ప్రభా. అయ్యా నాయన మీరే సమస్త విధములైన ఆటంకాలు మీరు తొలగించండి ప్రభా. అయ్యా మీరే తొలగించండి నాయన. నాయన మీరు జ్ఞాపకం చేసుకోండి మా బిడ్డలకి నాయన స్వస్థత దయచేయండి ప్రభా. అయ్యా మా బిడ్డలకు విడుదల దయచేయండి ప్రభా. అయ్యా అనేక సంవత్సరాలుగా నాయన అనారోగ్యాలతో బాధపడుతున్నారు నాయన. అయ్యా మీరే విడుదల దయచేయండి నాయన. మంచి ఆరోగ్యాలు దయచేయండి రాజా. అయ్యా పిల్లలకు ఆరోగ్యాలు ఇవ్వండి, పెద్దలకు ఆరోగ్యాలు ఇవ్వండి, భయంకరమైన వ్యాధుల నుండి విడుదల దయచేయండి ప్రభా. నాయన నీ నామంలో ఉన్న స్వస్థత బిడ్డలకు దయచేయండి రాజా. ఏసయ్యా మీరే జ్ఞాపకం చేసుకోండి స్వామి, మీరే జ్ఞాపకం చేసుకోండి అయ్యా. దేవదేవా మీరే జ్ఞాపకం చేసుకోండి నాయన. నాయన నీ కృపను మీరు అనుగ్రహించండి రాజా. నీకే స్తోత్రం, స్తోత్రం తండ్రి. అయ్యా పరిశుద్ధుడా నీకే స్తోత్రం నాయన. నమ్మదగిన దేవా మీకే వందనాలు, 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 వందనాలు ఏసయ్యా, వందనాలు, వందనాలు నాయన. అయ్యా మీ కార్యముల కొరకే వందనాలు నాయన. మీరు సహాయం దయచేయండి అయ్యా. మంచి ఆరోగ్యాల చేత మా బిడ్డల్ని నింపండి ప్రభా. బలహీనతలన్నీ మీరు బంధించమని యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. వాడి ప్రాంతాల్లో నశించిపోతున్నారు నాయన. అయ్యా మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. ఏ విధం చేతనైనా రక్షణ భాగ్యాన్ని దయచేయండి నాయన. మా మందిరం చుట్టుపక్కల ఉన్న బిడ్డల్ని కూడా మీరు సంపూర్ణంగా రక్షించండి ప్రభా. అయ్యా మీరే రక్షణ భాగ్యాన్ని అనుగ్రహించండి అయ్యా. దుష్టుని క్రియలన్నీ మీరు బంధించండి ప్రభా. అయ్యా ఆటంకాలన్నీ మీరు తొలగించండి ప్రభా. అయ్యా సైతాన్ గడి క్రియలన్నీ మీరు లయపరచండి ప్రభా. అయ్యా మీరు గొప్ప దేవుడు నాయన. నీకే వందనాలు, వందనాలు, వందనాలు దేవా. రక్షించు, రక్షించు నాయన. మా బిడ్డల్ని రక్షించేసయ్యా, కుటుంబాలను రక్షించయ్యా, పిల్లల్ని రక్షించయ్యా, పెద్దల్ని రక్షించయ్యా. అయ్యా విగ్రహారాధన నుండి, నామకార్థ స్థితి నుండి విడుదల దయచేయండి ప్రభా. అయ్యా మీకు మీరు సమస్త కార్యములు చేయుటకు సమర్థుడమైన దేవుడవు నాయన. అయ్యా మీరు మా మధ్యలో సంచరించే దేవుడవు నాయన. అయ్యా మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అయ్యా బిడ్డల్ని మీరు ఏ విధం చేతనైనా రక్షించండి ప్రభా. అయ్యా చీకటి క్రియలన్నీ కుటుంబాల నుండి విడుదల దయచేయండి ప్రభా. ఏసయ్యా మీరే జ్ఞాపకం చేసుకోండి నాయన. అయ్యా విగ్రహారాధన నుండి నాయన, నామకార్థ స్థితి నుండి ప్రభా. అయ్యా నాయన నీకు దూరమైన స్థితి నుండి విడుదల దయచేయి ప్రభా. అయ్యా రక్షణ భాగ్యాన్ని దయచేయండి నాయన. అయ్యా మీరు గొప్ప దేవుడుగా కార్యములు చేయమని ఏసునామంలో ప్రార్థిస్తాం. చేయలేం. మనం పొద్దున్న లేవగానే భర్త, భార్య, పిల్లలు అందరు, నేను పోయిన వారం కూడా మీకు చెప్పాను కదా, ఉదయకాలం లేవగానే మనం ఏం చేస్తాం, అందరు ఒకరినొకరు గౌరవించుకొని వందన వందనం చెప్పుకుంటాం, అంటే గ్రీట్ చేసుకుంటాం. ఏమంటాము పొద్దున్న లేవగానే? మీ హస్బెండ్ అయితే అయ్యా ప్రేజ్లాడ్ అంటాం, లేకపోతే స్తోత్రం అని అంటాం, లేకపోతే మీ పిల్లలు రాగానే మమ్మీ ప్రేజ్లాడ్ అంటారు, డాడీ ప్రేజ్లాడ్ అంటారు. అట్లా కానీ అనుకోగలిగితే, అంటే కుటుంబంగా మనము ఒకరినొకరం పరామర్శించుకోగలిగితే కుటుంబం సంతో